రూరల్ డెవలప్మెంట్ సహాయ మంత్రి పార్లమెంట్లో అడిగిన ప్రశ్నలకి జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఏ ఏ రాష్ట్రాలు ఎలా పని తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఇరెగ్యులారిటీస్ ఉన్నాయి అని అడిగిన ప్రశ్నకి హయ్యెస్ట్ ఇరెగ్యులారిటీస్ ఉన్న ఆంధ్ర రాష్ట్రంగా వైఎస్ జగన్ నాయకత్వంలోని వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వం హయ్యెస్ట్ ఇరెగ్యులారిటీస్, నిధులు మళ్లింపు కావచ్చు, లేదు నిధులు దోచేయడం కావచ్చు. క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడతాడు కదా జగన్ అనే పెద్ద మనిషి. అంటే తనేదో శ్రామికులకి అండగా ఉండేలాగా పెద్దనలా మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి జగన్ జాతీయ ఉపాధి హామీ పథకం కింద కూలీలు పొట్టగొట్టాడు అతను. ఇది నేను చెప్పింది కాదు, ఇది పార్లమెంట్లో సాధ్వి నిరంజన్ జ్యోతి గారు ఇచ్చిన డేటా ఇది. కావాలంటే వైసీపీ నాయకులు టీవీలో చూస్తూ చేతులు పిచ్చుకుంటూ కూర్చుంటారు కదా, మేము మాట్లాడుతూ ఉంటాం, మీకు మీ డేటా ఇస్తున్నాం చూసుకోండి. జాతీయ ఉపాధి హామీ పథకం కింద లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై కంప్లైంట్స్ వెళ్ళినాయి, కేసులు వెళ్ళినాయి. మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు దారి మళ్లించారు జాతీయ ఉపాధి హామీ పథకం కింద. ఈసారి జగన్ క్లాస్ వార్ గురించి మాట్లాడితే ఎలా ఎలా మీరు మాట్లాడాలో మీకే చెప్ మీరే అర్థం చేసుకోండి. ఏ స్థాయి స్పందన ఇవ్వాలనేది ప్రజానికమే మీ మీ దారి మీ చేతికి వదిలేస్తున్నాను. ఆరు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల రూపాయలే తిరిగి తెచ్చుకోగలిగారు, కానీ మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఆరు పాయింట్ ఇరవై నాలుగు లక్షల మాత్రమే వెనక్కి తెచ్చుకోగలిగారు, మిగతాదంతా దారి మళ్లించేశారు. ఇది మనకు తెలుస్తుంది. సగానికి సగం జాతీయ ఉపాధి హామీ పథకం పనులు కింద వచ్చిన నిధుల్ని దారి మళ్లించేశారు, దోచేసుకున్నారనేది ఈ రిపోర్ట్ తెలియజేస్తా ఉంది.